ఓసారి చదివి చూడరు.
తర్వాత చూద్దాంలే.
వంటింట్లో నాకు చేతులాడు, ఏం రాసుంటారోనని బుర్రం తొలిచేస్తుంది.
ఇప్పుడు చదివితే అనవసరం గొడవలు వస్తాయి.
ఏం రావు.
డబ్బులు పంపారు.
కోపం పోయిందనుకుంటాను.
ఓం నమ ఓం నమ శివాయ. నా చిన్న కొడుకు లేడని ఏనాడో నేను చేతులు కడుక్కున్నాను. కానీ మీ అమ్మాయి ఇంకా తేరుకోలేకపోతుంది. మీ అన్నయ్య దాన్ని పక్కూరు పెద్ద డాక్టర్ దగ్గర చూపించి తీసుకొచ్చాడు. రక్తపోటున్నారు. దీనికి కారణం ఎవరో నీకు వివరంగా చెప్పక్కర్లేదు. ఎటువంటి అమ్మాయి రాది,
చదవండి.
ఎటువంటి అమ్మాయి రాది ఇల్లు విడిచి ఓ పరాయి మగాడితో లేచిపోయిందంటే వాళ్ళ అమ్మా నాన్న ఎలాంటి వాళ్ళు కాకపోతే అది ఇలా సిగ్గు విడిచి.
మీ నాన్న అనుకున్నట్టు మా అమ్మ నాన్న లేక మనుషులేం కాదు.
అందుకే నేను చదవనని మొత్తుకున్నా.
నా గురించి ఏమన్నా పర్వాలేదు, నా వాళ్ళు ఎందుకు అవమానించాలి? మేము ఎప్పుడైనా మీ వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడామా చెప్పండి.
ఆయన రాసిన దానికి నన్నేం చేయమంటావు?
తర్వాత చదవండి.
తను మంచి పిల్లని నాకు తెలుసు, కానీ నువ్వు ఇలా చేస్తావు.
మీరు మార్చకండి, ఆయన రాసింది చదవండి.
ఆయన డబ్బు ఆయనకి పంపేస్తాను.
నువ్వెందుకంత తొందరపడి పెళ్లి చేసుకున్నావో నాకు తెలుసు. 1000 రూపాయలు పంపుతున్నాను. ఒక మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి కడుపులో పెరుగుతున్న పాపాన్ని కడిగి ఆ పిల్లని వెంటనే పుట్టింటికి పంపించు.
ఏమండి ఏమండి, ఎవరొచ్చారు చూడండి. అబ్బ రండి.
నాన్న,
నీకు మేమేం ద్రోహం చేశాంరా? నిన్ను కనీ పెంచి పెద్ద చేయటం తప్ప వేరే ఏ పాపం చేశాం?
ఏమిటి నాన్న ఇది?
ఈ ఊరు కురుక్షేత్రంగా మారి తగలబడిపోతుందని పేపర్లో రోజు వార్తలు వస్తున్నాయి. చండాలుడు, 1000 మైళ్ళ దూరంలో నీ కన్నవాళ్ళకి తెలియకలేదంటావా చెప్పు? నువ్వెలా ఉన్నావు నన్ను? ఒక కార్డు బుక్ రాస్తే అరిగిపోతావా?
మీరే కదా ఏసీ.
అయ్యా, నే కన్న తండ్రిని కోపంలో వెయ్యంటాను. నాకు రెండో కొడుకు లేడని ఖరారు చేసుకుంటాను. అందుకని మమ్మల్ని వదిలేస్తావురా నువ్వు?
సరే లోపలికి రండి, ఇక్కడ ఎందుకు?
నేను వచ్చింది ఇక్కడికి విందులకి వినోదాలకు కాదు. నా బిడ్డ ప్రాణాలతో ఉన్నాడా లేదా చూసిపోదామని వచ్చాను. నా తల ఊరిగేలోగా ఇంకో ఎదురు దెబ్బ తగలకూడదన్న భయంతో వచ్చాను.
నాన్న ఊరుకో నాన్న. ఏమిటి నాన్న ఇది?
భయపడిపోయాను.
నాన్న.
పులకుంది కొమ్మ, పాపకుంది అమ్మ, గుల్ల గుల్ల హల్ల గుల్ల. తోడయ్యేదే ప్రేమంటే నీడై రాదా నీ వెంటే, గుల్ల గుల్ల హల్ల గుల్ల.
ఈ ముసలాడెవరో తెలుసా అమ్మా?
తాతయ్య తాతయ్య.
నీ పేరేంటి నాన్న?
కబీర్ నారాయణ.
నీ పేరు sir?
Kamal Basheer.
The police department is taking all necessary steps to ensure that similar disturbances do not recur. The cooperation of the public, particularly the press, will be greatly appreciated. Please, that's all. That's all. Thank you. Thank you.
Sir, Shekhar from Indian Express, would you please?
No, no, it's over.
2-3 questions.
Bus bus హో గయా.
December 6 నుంచి 220 మంది ప్రాణాలు పోయినాయి.
56
పోస్ట్ మార్టం రిపోర్ట్లో 220 ఉంది.
రైట్స్ లో 56 మంది చనిపోయారు.
అయితే హాస్పిటల్ రిపోర్ట్ తప్పంటారా?
That's not my business.
గాయపడ్డ వాళ్ళ, చనిపోయిన వాళ్ళ సంఖ్య చూస్తే అందులో ఎక్కువ మంది ఏమీ తెలియని అమాయకులు. మీ పోలీసులకి అమాయకులంటే గిట్టదా?
దేఖో, అక్కడ జరిగిన అగత్యాలకి ప్రతీకారంగా వీళ్ళు ఇక్కడ కలవరం సృష్టించారు. పోలీసులు ఆపడానికి ప్రయత్నించినప్పుడు ఆ గొడవలు చేసిన వాళ్ళు దెబ్బలు తగలకుండా ఉంటాయా? బతావో.
కానీ పోలీసులు మోకాళ్ళ కిందేగా ఫైర్ చేయాలి. ఎందుకు గుండెలను వెన్నులను కాల్చారు?
ఆపనేదేకా
చూశాను. హాస్పిటల్లో కుప్పలు కుప్పలు కప్పడున్న శవాలు చూశాను. అక్కడ డాక్టర్స్ని అడిగాను.
పోలీసులు ఎవరు? వాళ్ళు మనుషులే. 500 మంది రాళ్ళు పెట్రోల్ పంపులు వేస్తూ
ఎంతమందిని చంపారు? అన్యాయంగా ఎన్ని ప్రాణాలు పోయినాయి. వాళ్ళ కుటుంబాలు ఎంత ఘోషిస్తున్నాయో తెలుసా? లేక తెలుసుకున్న అవసరం లేదు.
పోలీసులు ఫైర్ చేస్తే కాల్చారు, చంపారు, అరాచకం అని అరుస్తారు. ఫైర్ చేయకపోతే నుంచొని తమాషా చూశారని రాస్తారు, అంతేగా.
227 మంది చచ్చిపోయారు.
56, 50, that's it. మీకు మా డిపార్ట్మెంట్ మీద గౌరవం లేదా?
చాలా ఉంది. ఈ రోజు నా పిల్లల ప్రాణాలతో నాకు దక్కారంటే దానికి కారణం ఇలాంటి పోలీస్ ఆఫీసర్లే. Thank you sir.
ఎవరిని అడగాలో తెలియటం లేదు. వారితోనూ చెప్పుకోలేకపోయాను. అందుకే ధైర్యంగా మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
ఓయబ్బా, నా కోడలు మాట్లాడి అది ఈ మామగారు చెవిన పట్టానికి 6 ఏళ్లు పట్టింది.
నేను ఆయన
చెప్పు.
మమ్మల్ని విడదీయరుగా. అంత పని చేయరనుకోండి. అయినా 6 ఏళ్ల తర్వాత హఠాత్తుగా వచ్చారు. నాకున్నది వారు, నా పిల్లలు. నా నుంచి దూరం చేయకండి.
లేదమ్మా, నా మనవాళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నాను. ఒకవేళ అనుకున్నా ఈ కుటుంబం నుంచి నిన్ను దూరం చేయగలనా ఏమిటి? వెళ్ళు తల్లి, నీ మామగారికి ఆకలిస్తుంది. నీ చేత్తో పట్టెడు అన్నం పెట్టు. పో పోమ్మా.